Hi, hello, welcome to Vasanthi Kitchen Special. నేను మీ వాసంతినండి. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనము పండగ స్పెషల్ పాకంతో పని లేకుండా నోట్లో వెన్నలా కరిగిపోయే గోధుమ పిండితో గవ్వలు చేసుకుందాము. ముందుగా హాఫ్ కప్ బెల్లం, కొద్దిగా వాటర్ వేసి దాన్ని జస్ట్ బెల్లం కరిగేంత వరకే వేడి చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బేసిన్లో ఒక కప్పు గోధుమ పిండి, 1 టేబుల్ స్పూన్ రవ్వ, ఎందుకంటే కొంచెం క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి అన్నమాట. చిటికెడు సాల్ట్, చిటికెడు సోడా వేసి బాగా కలిపి తర్వాత 1 టేబుల్ స్పూన్ కరిగించిన బటర్. బటర్ లేకపోతే మీరు ఆయిల్ అయినా వాడుకోవచ్చు, నెయ్యి అయినా వాడుకోవచ్చు. వేసి బాగా కలుపుకోవాలి. అంతే. దాన్ని ఏంటంటే ఇట్లా ముద్దలాగా రావాలంట, దాన్ని మోయినింగ్ అంటారనమాట. అలా వచ్చిన తర్వాత మనము కలిపి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉంది కదా, అది వేసి మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు వాటర్ ఏదన్నా ఎక్కువ అవసరం పడితే వేసుకోండి, లేకపోతే కొంచెం లూజ్ అయింది అనిపిస్తే కొంచెం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ కొలత అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది, అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్లు ఉంటుంది. తర్వాత కలిపి పెట్టుకొని పక్కన ఒక 10 to 15 minutes పక్కన పెట్టేసుకుందాము. కొద్దిగా రెస్ట్ ఇస్తే ఏంటంటే మంచిగా అవుతుంది, పిండి మెత్తగా అవుతుంది. మనము రవ్వ వేసుకోవడం ఎందుకంటే నోట్లో అక్కడక్కడ రవ్వ తగులుతుంటుంది, కొంచెం మంచి క్రిస్పీ వస్తాయి అన్నమాట. తర్వాత మనము గవ్వల చెక్కతోని గవ్వలు చేసుకుందాము. మీ దగ్గర గవ్వ చెక్క లేకపోతే ఫోర్క్ మీద చేయొచ్చు, లేకపోతే కొత్త కోంబు ఉంటుంది కదా దువ్వెన, దాని మీద కూడా చేయొచ్చు అనమాట. చేసి అన్నీ ఒకటేసారి చేసి పక్కన పెట్టుకోండి, ఒక తడిగుడ్డ కప్పేసేయండి. కాకపోతే ఇవి ఫ్రై చేయడం ఎలాగంటే చాలా సిమ్లో మనం బాదుషాలు చేస్తాం చూడండి, అలా చాలా స్లోగా, చాలా అంటే చాలా స్లోగా, ఎక్కువ నూనె వేడవ్వక ముందుకే వేసి చాలా స్లోగా దీన్ని ఫ్రై చేయాలన్నమాట. చూడండి ఇప్పుడు పాకం లేకుండానే క్రిస్పీగా ఎంత బాగా వచ్చినాయో మన గవ్వలు. నేను ఒకటి తిని చూసాను, ఎంత కరకరలాడుతుంటాయి తెలుసా ఇవి. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయండి, చాలా సింపుల్. నేను లాస్ట్లో మీకు కొంచెం యాలకుల పొడి కూడా వేశాను, అది ఫస్ట్లో మర్చిపోయాను అనమాట. చూడండి ఈ పండక్కి మీరు ఇంత సింపుల్గా నేను ఒక కప్పుతోనే ఎన్ని అయినాయి, మీరు కూడా ట్రై చేయండి. Thank you.